హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ vlog వచ్చేసి నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను, మా అమ్మ వచ్చింది delhi కి అని చెప్పి. ఇంకా మా అమ్మ వచ్చిందని చెప్పి బయటకైతే వెళ్ళాము, mall కి వెళ్తున్నాము. ఆఫ్టర్నూన్ లంచ్ అట్లాగే mall లో కొంచెం shoping అట్లా వెళ్దామని చెప్పి వెళ్ళామండి. మా వారు క్యాబ్ బుక్ చేశారు, ఆఫీస్ నుంచి అటు నేను వచ్చేస్తాను అని క్యాబ్ బుక్ చేస్తే మేమైతే వెళ్తున్నాము. నేను, అమ్మ, పిల్లలు అందరం అయితే వెళ్తున్నాము. మా అబ్బాయి అయితే వెళ్తూ కూడా మా అమ్మ ఫోన్ తీసుకొని కార్లో టైంపాస్ అని చెప్పి ఆడుకుంటూ ఉన్నాడు. ఇంతకుముందు చూపించాను, ఈ mall వచ్చేసి డిఎల్ఎఫ్ mall అని చెప్పి చాలా పెద్ద mall అండి. ఇంకా అన్నీ ఇంకా రెస్టారెంట్స్, shoping, మూవీస్ మొత్తం ఉంటాయి. చాలా పెద్ద మాలు. ఇక్కడికైతే వచ్చేసాము. వీడియో అంతా ఫుల్గా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? mall కి అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే మేము లంచ్ టైంకి వచ్చామని చెప్పి పైరేట్స్ ఆఫ్ గ్రిల్ అని చెప్పి ఇంకా అక్కడికి వెళ్ళామండి లంచ్కి. అంటే బార్బెక్యూ టైపే ఉంటుంది, సేమ్, కొంచెం స్పెషల్గా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ డ్రింక్స్ అయితే ఇచ్చేశారు. అంటే చూస్ చేసుకోమంటే మేము ఇంకా ఎవరికి ఇష్టమైన డ్రింక్ వాళ్ళు చెప్పుకున్నాము. ఇదిగోండి రెస్టారెంట్ లోపలంతా వ్యూ ఇదంతా ఇలా ఉందన్నమాట. మేము కూర్చున్న వెనకాలే, టేబుల్ వెనకాలే కిచెన్ కనిపిస్తూనే ఉంది. మనకు కావాల్సింది మనం చెప్పినప్పుడు వెంటనే కుక్ చేస్తూ ఉంటారు. స్పూన్స్ చూడండి, ఇది ఏంటో జగ్గులాగా ఉంది, ఇందులో స్పూన్స్ పెట్టారు, చాలా వెరైటీగా ఉంది ఇది. ఇంక మేము వచ్చిన తర్వాత ఫస్ట్ welcome drink అని చెప్పి ఇస్తే ఎవరికి ఇష్టమైంది వాళ్ళకి లెమన్ లైమ్ సోడా, నేనైతే పల్పి ఆరెంజ్ జ్యూస్ చెప్పాను. shoping కి అలాగే లంచ్కి అని చెప్పి వచ్చాము mall కి. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత మేము shoping కి కొంచెం తిరిగేసేసి mall లో అంతా అట్లా వెళ్ళాము. ఇంకా welcome drink ఇచ్చిన తర్వాత గ్రిల్కి అయితే ఇవన్నీ నాన్ వెజ్ ఐటమ్స్ తీసుకొచ్చేసారు. వెజ్ నాన్ వెజ్ రెండు ఉంటాయి. మేమైతే నాన్ వెజ్ చెప్పాము. నాన్ వెజ్లో చికెను, ఫిష్, ప్రాన్స్ ఇవైతే తీసుకొచ్చి పెట్టారు. ఈ రెస్టారెంట్కి ఇక్కడికి వెళ్తే స్టార్టర్స్తోనే కడుపు నిండిపోతుందండి మనకి. ఇంకా బిర్యానీ, రైస్, ఏదన్నా రోటీస్ ఇవైతే అస్సలు తినలేము. ఇంకా గ్రిల్ అవన్నీ పెట్టేసిన తర్వాత చికెన్ మోమోస్ అయితే ఇచ్చారు, చాలా బాగున్నాయి. సేమ్ బార్బెక్యూలో ఏ ఐటమ్స్ అయితే మేము బార్బెక్యూస్ ఒక టూ త్రీ రెస్టారెంట్స్కి అట్లా వెళ్ళాము, సేమ్ అనిపించింది. కాకపోతే ఇక్కడ స్పెషల్ రుమాలి రోటీ అండ్ మా మటన్ కబాబ్ అంట ఇది, ఇవి పెట్టారు. ఇది స్పెషల్ అనిపించింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంక ఇవి స్టార్టర్స్ తినేసిన తర్వాత మా పిల్లలైతే వెంటనే ఇంకా కేక్స్ దగ్గరికి వెళ్ళిపోయారండి. పిల్లలకి అవే కదా ఫేవరెట్. కేక్స్ తెచ్చేసుకొని తినేశారు. ఇంకా మేము అవన్నీ ఇంకా స్టార్టర్స్ అయిపోయిన తర్వాత చికెన్ ఫిష్ అయితే చాలా బాగుంది. ప్రాన్సే కొంచెం అనిపించింది, అంటే అంతా మనమైతే కొంచెం మసాలా అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకుంటాము, అవి కొంచెం మాకు అంత నచ్చలేదు. చికెన్ ఫిష్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా వెరైటీస్ కూడా పెడతారు కదా అన్నీ అన్నీ రుమాలి రోటీ కానీ చికెన్ మోమోస్ అన్నీ అయితే చాలా బాగున్నాయి ఐటమ్స్. ఇంక ఇక్కడ పానీపూరి ఉంటే ట్రై చేస్తున్నాము. నేను ఇంతకుముందు మేము delhi రాకముందు అయితే రెగ్యులర్గా ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు పానీపూరి తింటూ ఉండేవాళ్ళము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇట్లా రెస్టారెంట్లో తప్ప బయట అయితే అస్సలు పానీపూరి తింటలేదండి. ఎందుకో కొంచెం హైజీనిక్ ఉండదు అని అదొక భయము. ఇక్కడైతే మనకి కొంచెం ప్రాపర్గా ఇట్లా వాటర్ కానీ మసాలా పూరీస్ అన్నీ విడివిడిగా పెడతారు కదా. ఇంకా ఒకటి రెండు అట్లా టేస్ట్ చేస్తాను, జస్ట్ అట్లా ఒకటి రెండు అంతే. ఇంకా అస్సలు ఎక్కువ అయితే నేనైతే తినను, ఇష్టము కానీ తినబుద్ధి కాదు. ఇంక ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంకా రైస్కి అట్లా ప్లేట్ తీసుకొని ఎవరికి ఇష్టమైన వాళ్ళు పెట్టుకుంటూ ఉన్నాము. ఇక్కడైతే ఇవన్నీ సలాడ్స్, ఆనియన్, క్యారెట్, కీరా. ఇక్కడ స్ప్రౌట్స్ కూడా పెట్టారు. కాకపోతే మనం స్ప్రౌట్స్ అంటే ఇంకా ఈ టైంలో లంచ్ టైంలో అసలు తినలేము. ఇంకట్లా ఏమున్నాయి అని చెప్పి అన్నీ చూస్తూ ఉన్నాము. స్టార్టర్తోనే అయిపోతుంది, ఇంక ఇవన్నీ చూడడమే కానీ ఎక్కువ అయితే తినలేమండి. కొంచెం బిర్యానీ పెట్టుకున్నాను అంతే. ఇవన్నీ ఏమున్నాయా అని చెప్పి చూపిస్తూ ఉన్నాను. చికెన్ కర్రీస్లో, మటన్లో అన్ని వెరైటీలు ఉన్నాయి. పన్నీర్ బటర్ మసాలా ఉంది, పాలక్ పన్నీరు, ఇంకట్లా వెరైటీస్ అయితే అన్నీ ఉంటాయి. ఇది వచ్చేసి దాల్, టూ టైప్స్ దాల్స్ ఉన్నాయి. పాపడు, ఇది వడియాలు. నేను సలాడు కొంచెం బిర్యానీ పెట్టుకున్నాను అంతే. బిర్యానీ ఇది ఒకటి. ఇది వచ్చేసి మటన్ కర్రీ. మటన్ కర్రీ కూడా చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. వీళ్ళు పెద్ద పెద్ద పీసెస్ వేసి చేస్తారండి. ఇదిగోండి చూడండి, చిన్న పీసులు ఏమన్నా ఉండయా అని చెప్పి చూస్తే ఇంకా ఇక్కడైతే అసలు అంతే. మనం బయటికి వెళ్ళి చికెన్ మటన్ ఏమైనా తెచ్చుకున్నా ఇట్లానే పెద్ద పెద్ద పీసులే కట్ చేసి ఇస్తారు, చిన్నవి తక్కువ అసలు. ఇది వచ్చేసి చికెన్ కర్రీ ఇక్కడ. మా పిల్లలు కూడా కొంచెం, మా వారు, మా అమ్మ, పిల్లలు కానీ అందరు బిర్యానీ బాగుందని చెప్పి బిర్యానీ కొంచెం మటన్ చికెన్ కర్రీ కొంచెం టేస్ట్ చేశారు. నేనైతే బిర్యానీ మటన్ కర్రీ వేసుకొని టేస్ట్ చేశాను. చేసి ఇంక అందరం డిజర్ట్సే తిన్నాము. ఇంకా కాస్త టేస్ట్ చేసి ఇంక అట్లా వచ్చాము ఎంజాయ్ చేసి అయితే. ఇదిగోండి బిర్యానీ, బిర్యానీ చాలా బాగుంది, చికెన్ బిర్యానీ.
ఇంకా అట్లా ఇంకా మా అమ్మ వచ్చింది బయటకు తీసుకెళ్దాము అని బయటకైతే వెళ్ళాము. వెళ్ళి అందరం అయితే ఎంజాయ్ చేసి వచ్చామండి. ఎప్పుడన్నా ఒకసారి ఇట్లాంటి ప్లేసులకి వెళ్తే ఓకే, మనం రెగ్యులర్గా వెళ్ళలేము, మంత్లీ ఒకసారి కూడా వెళ్ళలేము. ఎప్పుడో అకేషన్స్, మ్యారేజ్ డే, బర్త్డే అట్లా, లేదంటే రిలేటివ్స్ వచ్చినప్పుడు ఇక అట్లా వెళ్ళి టైం స్పెండ్ చేయడానికి అయితే ఇక్కడ బాగుంటుంది. టూ అవర్స్ ఇస్తారు మనకి. వెళ్ళేటప్పుడు ముందే బుక్ చేసుకొని వెళ్ళాలి కదా. అట్లా ఇంకైతే మేమైతే వెళ్ళాము. టేస్ట్ అన్నీ ఓకే, బాగున్నాయి అనిపించింది. ఇదిగోండి ఇక్కడ నేను మట చికెన్ బిర్యానీ వేసుకొని రైసే పెట్టుకున్నాను. అందులో పెట్టుకొని మటన్ అయితే కొంచెం పులుసు అట్లా వేసుకొని టేస్ట్ అయితే చూశాను. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి ఇట్లాంటి ప్లేసులకి వెళ్తే. ఎందుకంటే రైస్ కర్రీస్ వాళ్ళు తినరు, స్టార్టర్స్ తింటారు, వెరైటీస్ ఉంటాయి కదా, ఇవన్నీ అయితే తింటారు. తర్వాత డిజర్ట్స్ ఉంటాయి కదా, కేక్స్, ఐస్ క్రీమ్స్, గులాబ్ జాము ఇవన్నీ ఉంటాయి కదా, వాటితో పిల్లలైతే ఎప్పుడన్నా ఒకసారి తీసుకెళ్తే పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఫ్రూట్స్, వెజిటేబుల్స్, సలాడ్స్ అవి కూడా తక్కువ. ఫ్రూట్స్ అయితే తింటారు పిల్లలు, వెజిటేబుల్ సలాడ్ అంటే ఇంక మనం తింటాం కానీ పిల్లలు అయితే తినరు కదా. ఇంకా నేను ఆ కొంచెం బిర్యానీ తిన్నాక ఇంకా స్వీట్స్ దగ్గరికి అయితే వచ్చాను. గులాబ్ జాము, మూంగ్ దాల్ హల్వా, ఇవైతే ఫ్రూట్స్, బ్రౌనీస్, కేక్స్ అన్నీ అయితే ఉన్నాయి. ఇన్ని అయితే మనకి కనిపిస్తాయండి, కానీ మనం అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఏమీ తినలేము. అదే అనుకుంటాము మనము, అక్కడికి ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి వెళ్తే అన్నీ తినాలి అనుకుంటాము. నేను సో మెనీ టైమ్సే నేనైతే ఎక్స్పీరియన్స్ చేశాను. వెళ్తాము అనుకోని కానీ మనమైతే అసలు తినలేము, అంతే. ఇంకా ఇంకా అట్లా కొంచెం ఫ్రూట్సు, కేకు, గులాబ్ జామ్ ఇంకా అట్లా అయితే కొంచెం కొంచెం టేస్ట్ చేసాము. ఇట్లాంటి చోటకి వెళ్ళిన త వెళ్ళినప్పుడు మనం ఒకేసారి food అంటే మనం ఆకలి మీద ఉన్నా లేదంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి కానీ ఫాస్ట్గా తినకూడదండి. స్లోగా తింటే మనం కొంచెం ఎక్కువ food తింటాము. ఫాస్ట్గా తిన్నామంటే వెంటనే పొట్ట నిండిపోయి అస్సలు తినలేము. డబ్బులు ఇంత వచ్చాము వేస్ట్ అయిపోయింది అనిపించిద్ది. స్లోగా తింటే అన్ని ఐటమ్స్ కొంచెం కొంచెం టేస్ట్ చేస్తే ఒకే ఐటెం బాగుందని చెప్పి మొత్తం తినకుండా అన్ని ఐటమ్స్ కొంచెం కొంచెం టేస్ట్ చేస్తే అప్పుడు మనం అన్ని ఐటమ్స్ తిన్నట్టు ఉంటుంది. మనకి స్లోగా కూడా తినేసి అన్నీ తినొచ్చు, అంత హెవీ అనిపించదు. టూ అవర్స్ టైం ఇస్తారు కదా ఇట్లాంటి బఫే రెస్టారెంట్స్కి వెళ్తే టూ అవర్స్ టైం ఉంటుంది. బార్బెక్యూ అయినా అంతే, ఇక్కడైనా అంతే అనిపించింది. ఇంకా తినేసి కాసేపు కూర్చున్నాము. ఇది ఒక్కొక్కరికి వచ్చేసి థౌజండ్ రూపీస్ పడిందండి. పిల్లలకి అయితే నైన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ లోపు అయితే హాఫ్ అమౌంట్ పడింది.
ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చేసాము. వచ్చేసి ఇదంతా తిరిగితే వన్ డే అన్నా పడుతుందండి ఈ mall, అంత పెద్ద mall. ఇంకా బయటకైతే వచ్చేసాము. తినేసేసి వచ్చేసి మొత్తం నడుచుకుంటూ వచ్చేస్తున్నాము. ఇదిగోండి పైన వచ్చేసి ఫన్ సిటీ అని ఉంటుంది పిల్లలు ఆడుకుంటానికి. తర్వాత టాప్లో ఉంటుంది, దాని తర్వాత రెస్టారెంట్స్ ఉంటాయి, ఇంకా కిందంతా shoping ఉంటుంది. చూడండి చాలా పెద్ద mall, డిఎల్ఎఫ్ mall అని మేము చాలాసార్లు ఇక్కడికే వచ్చాము, వస్తూ ఉంటాము ఎక్కువ మేము. ఇంతకుముందు మీకు వీడియోస్లో కూడా చూపించాను. ఇంకా అన్నీ మ్యాక్స్, ట్రెండ్స్, గ్రాసరీస్, చెప్పులు, హోమ్ సెంటర్, హోమ్ సిటీ, ఇంకా అన్నీ ఉంటాయి ఇక్కడే మనకి. గోల్డ్ షాపులు, చెప్పుల షాపులు ఇంక మొత్తం ఉంటాయి. ఇంకా అట్లా అయితే అంతా చూసుకుంటూ వచ్చాము. ఇదండి వీడియో. మా అమ్మ వచ్చిన తర్వాత బయటికి వెళ్ళి టైం అయితే ఇలా స్పెండ్ చేసాము. కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీశాను. పిల్లలకి హాలిడేస్ ఇచ్చారండి, ఎగ్జామ్స్ అయిపోయి ఇంట్లోనే ఉంటున్నారు. దాంతో నాకు ఇంకా అస్సలు కుదరటం లేదు. వీడియోలు తీయాలన్నా తీస్తున్నాను కానీ అప్లోడ్ చేయాలంటేనే అస్సలు టైం ఉండట్లేదు, కొంచెం బిజీగా ఉండి. ఈ వీడియో నచ్చితే మీకు తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? అప్పుడప్పుడు ఇలా వెళ్ళి ఎంజాయ్ చేస్తూ ఉండాలి అలా అనుకుంటాం మేము. మేము అప్పుడప్పుడు కుదిరినప్పుడు, రోజు వెళ్ళము, వీక్లీ మంత్లీ అట్లా వెళ్ళము, కుదిరినప్పుడు ఎప్పుడో ఒకసారి అట్లా వెళ్ళి అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటాము. అన్నీ ట్రై చేయాలి కదా, ప్లేసులకి, నేచర్ ప్లేసులకి వెళ్ళాలి, ఇట్లా రెస్టారెంట్స్కి వెళ్ళాలి, పార్కు, అట్లానే పిల్లలకి గేమ్స్ ఆడించడానికి అట్లా అప్పుడప్పుడు అయితే టూ మంత్స్కి వన్ మంత్కు అట్లా కుదిరినప్పుడల్లా వెళ్తూ ఉంటాము, పిల్లల్ని తీసుకెళ్తూ ఉంటాము బయటికి. బయటకు వచ్చిన తర్వాత చూడండి ఈ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో, న్యాచురల్ అండి ఇవన్నీ. చూస్తుంటే బొకేస్ అట్లా పెట్టినట్టుంది, ఇవన్నీ పాట్సే పెట్టారు, చాలా బాగుంది. అందుకని వీడియో అయితే తీస్తున్నాను. mall ముందే పెట్టారు, ఇట్లా డెకరేషన్ లాగా పెట్టారు, ఇంకా అట్లా వీడియో అయితే తీశాను. ఓకే అండి, వీడియో అయితే ఇంతే. తప్పకుండా లైక్ చేయండి వీడియోని, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.